నమస్తే, welcome to Telugu now. నేను కావేరి. ఈరోజు మనం కార్తీక మాసంలో వచ్చే తొలి ఏకాదశి గురించి, వాటి ప్రాముఖ్యతల గురించి అండ్ అట్లనే ఆ రోజు చేసే పూజా విధానాల గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో అత్యంత పవిత్రమైన Karthika Masam ఇప్పటికే మొదలైంది. దీనిలో తొలి ఏకాదశి రోజు మనల్ని భక్తి సముద్రాల్లో మునిగేలా చేస్తుంది. ఈ పవిత్ర దినం గురించి తెలుసుకుందాం.
ఇది హరిహరులకు అత్యంత ప్రియమైన మాసం. స్కాంద పురాణాల్లో వ్యాస మహర్షి చెప్పినట్లు కార్తీక మాసానికి సమానమైన మాసమేది లేదు. సత్యయుగంతో సమానమైన యుగమేది లేదు. వేదాలతో సమానమైన శాస్త్రమేది లేదు. గంగాంతటి వంటి తీర్థమేది లేదు. ఈ మాసం శరద్ ఋతువులో వస్తుంది. చంద్రుడు కృతిక నక్షత్రంలో పూర్ణచంద్రుడిగా కనిపించడం వల్ల దీనికి కార్తీక అనే పేరొచ్చింది. ఈ నెలలో స్నానాలు, దీపారాధనలు, వ్రతాలు, జపాలు చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగి అనంతరం పుణ్య ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో నది స్నానాలు చేసి ఆకాశ దీపాలు వెలిగించడం మనసుల్ని పవిత్రం చేస్తుంది. ఇది విష్ణు మూలిక తిథి. కార్తీక మాసంలో తొలి ఏకాదశి అంటే శుక్లపక్ష ఏకాదశి. శ్రీ మహావిష్ణువుని ప్రత్యేకంగా పూజించే రోజు. ఈ రోజు ఉపవాసం వహించడం వల్ల మనసు శుద్ధి అవుతుంది, భక్తి పెరుగుతుంది. పురాణాల ప్రకారం ఈ ఏకాదశిని ఉపవాసం చేస్తే ధన సౌభాగ్యాలు, స్వర్గలోక ప్రాప్తి కలుగుతాయి. ముఖ్యంగా దశమి, ఏకాదశి, ద్వాదశి తిథిలో తులసి దళాలతో, కమలాలతో విష్ణువుని పూజిస్తే జీవితకాలం అంతా ధనలోపం లేకుండా అంత్యకాలంలో మోక్ష ప్రాప్తి కూడా. ఈ రోజు రాత్రంతా జాగరణ చేసి విష్ణు సహస్రనామం పారాయణం చేయడం మరింత పుణ్యం. ఇది కేవలం ఉపవాసం కాదు, మన ఆత్మను శుద్ధి చేసే ఆధ్యాత్మిక శబ్దావం. ఇప్పుడు ఈ తొలి ఏకాదశిని ఎలా జరుపుకోవాలి? ముందుగా ఏకాదశి రోజు ఉదయం ముందే మేల్కొని గంగాజలం లేదా పవిత్ర నీటితో స్నానం చేయాలి. తర్వాత దశలవై భక్తితో శ్రీ విష్ణువుని దర్శనం చేసుకోవాలి. అన్నం, పాలు, ఫలాలు మాత్రమే తీసుకోవాలి లేదా పూర్తి ఉపవాసం. మధ్యాహ్నం తులసి మాలిక పూజ చేసి తులసి అర్చన చేయాలి. సాయంత్రం దీపారాధన, ఆవు నెయ్యి దీపాలు వెలిగించి ఆకాశ దీపం పెట్టడం మర్చిపోకూడదు. రాత్రి జాగరణంలో విష్ణు దేవ స్తుతి, పురాణ శ్రవణం చేస్తూ ద్వాదశి ఉదయం ఉపవాసం విడిచి దానాలు చేయాలి. గోదానం, అన్నదానం, దీపదానం చేస్తే శ్రేయస్సు. ఈ వ్రతం మనల్ని పాపాల నుంచి ముక్తి పరుస్తుంది, భక్తిని పెంచుతుంది. ఈ రోజు మీరు కూడా ఈ వ్రతాన్ని పాటించండి. దేవుని అనుగ్రహం మీ మీద ఎప్పటికీ ఉండాలి.
కార్తీక తొలి ఏకాదశి మన జీవితాల్లో దీపం వెలిగించే రోజు. ఈ పవిత్ర వ్రతం వల్ల మనసు శాంతి, ఆత్మ శుద్ధి కలుగుతాయి.
మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. మర్చిపోవద్దు, శ్రీ విష్ణు అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉండాలి. మా telugu now channel తరపున మీ అందరికీ కూడా Karthika Masam శుభాకాంక్షలు.